నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ విడుదలకు సమయం దగ్గర పడుతుండడంతో తెలంగాణలో ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా అలర్ట్ అయ్యాయి. పెద్ద ఎత్తున ఇవాళ పార్లమెంట్ ఎన్నికలనే ఫోకస్ చేస్తున్నటువంటి సందర్భం ప్రస్తుతం కనిపిస్తోంది. సో ఇక అభ్యర్థులను ఎంపిక చేయడంలో ఇవాళ అన్ని పార్టీలు కూడా తలమునకలు అవుతున్నటువంటి నేపథ్యం కూడా ఉంది. మరోవైపు బీజేపీ 9 మందిని, బీఆర్ఎస్ 5గురిని కూడా, కాంగ్రెస్ 4గురిని చొప్పున పెద్ద ఎత్తున ఇప్పటికే డిక్లేర్ చేసినటువంటి పరిస్థితి. సో ఇక సెకండ్ లిస్ట్ కోసం కూడా ఆయా పార్టీలన్నీ కసరత్తులు చేస్తున్నటువంటి సందర్భంగా రాష్ట్రంలో అధికారంలో ఉన్నందున కాంగ్రెస్ అభ్యర్థుల ఎంపిక కొంత క్లిష్టతరంగా మారింది. పోటీ ఎక్కువ శాతం ఉంది. దీంతో గెలుపు ఖాయమనే నమ్మకంతోనే ఆశావాహులు పెద్ద ఎత్తున ఆశలు ఇవాళ ఆ స్థానాల మీద పెట్టుకున్నటువంటి పరిస్థితి. కానీ ఎవరికి ఇవ్వాలో తెలియక ఏఐసీసీ, పీసీసీ నేతలు మాత్రం తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎంత సర్వేల్లో వన్ సైడ్గా వచ్చినప్పటికి కూడా కొంత ఎవరికి కేటాయించాలనేది ఒక మీమాంస కొనసాగుతుంది. ఈ కారణంతో ఫస్ట్ లిస్ట్లో నలుగురినే సరిపెట్టుకుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పాలి. మరోవైపు టికెట్ తమ కుటుంబానికే ఇవ్వాలంటూ రాష్ట్రంలో సీనియర్ నేతలందరూ కూడా ఇవాళ ఏఐసీసీ పైన ఒత్తిడి తీసుకురావడం, ఫైనల్ నిర్ణయం తీసుకోలేక ఇవాళ ఏఐసీసీ అట్లాగే ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తుంది. ఒక కొన్ని సెగ్మెంట్లు మాత్రం తెలంగాణలో ఫ్యామిలీ పాలిటిక్స్ కనిపిస్తుంది. మరికొన్ని చోట్ల సొంత పార్టీ వర్సెస్ వలస లీడర్ల అనే తేడాలు కాంగ్రెస్లో పోటీ పడుతున్నటువంటి నేపథ్యం కూడా ఉంది. ఒకే నియోజకవర్గానికి కొంత పలు ఫ్యామిలీల నుంచి కూడా పోటీ ఉండడంతో ఎవరిని కాదనలేనటువంటి పరిస్థితి ఇవాళ అధిష్టానం ఎటూ తేల్చుకోలేక ఒక కొత్త సవాల్గా మారిందని కూడా చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఆ నియోజకవర్గాలు ఒకసారి చూస్తే కనుక ఖమ్మం, భువనగిరి, పెద్దపల్లి, నాగర్ కర్నూలు, ఇంకా ఈ 4 నియోజకవర్గాలతో పాటు కొన్నిట్ల పైన ఒక సమస్యగా మారింది అధిష్టానానికి కాంగ్రెస్ పార్టీకి అని చెప్పాలి. టికెట్లు ఇవ్వడానికి ముందు ఆ పార్టీ నేతల మధ్య సంబంధాలు ఎలా ఉన్నా ఒకసారిగా ఫైనల్ చేసిన తర్వాత విభేదాలు పెరిగే అవకాశం ఉన్నట్లు కూడా ఏఐసీసీ ఇప్పటికే కొంత అంచనాలు వేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. సో ఖరారైనటువంటి అభ్యర్థి గెలుపు కోసం సహకారం అందించే సంగతి ఎలా ఉన్నా ప్రత్యర్థి కంటే కొంత ముందు సొంత పార్టీ లీడర్లే ఓడిస్తారన్న భయం వెంటాడుతోంది. దీన్ని పరిగణలోకి తీసుకొని ఆచితూచి నిర్ణయం తీసుకోవాలని కూడా అనుకుంటోంది కాంగ్రెస్ పార్టీ. ఒక విషయం తీసుకుంటే ఖమ్మం నియోజకవర్గం విషయమే తీసుకుంటే ఖమ్మం నియోజకవర్గంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడుగా ఉన్నటువంటి ప్రసాద్ రెడ్డికి టికెట్ ఇవ్వాలని పెద్ద ఎత్తున పైరవీలు చేస్తున్నారు, డిమాండ్ చేస్తున్నారు హైకమాండ్. మరోవైపు దరఖాస్తు కూడా చేసుకున్నటువంటి పరిస్థితి. సో ఇక ఢిల్లీలోని ఏఐసీసీ పెద్దలతో ఒక దఫా సంప్రదింపులు కూడా జరిగాయని కూడా పార్టీ వర్గాలు చెప్తూ ఉన్నాయి. ఇక అదే నియోజకవర్గంలో టికెట్ కోసం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తన భార్య నందిని కూడా పెద్ద ఎత్తున ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. ఇటీవల ఢిల్లీ వెళ్ళినప్పుడు పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేని కొంత వ్యక్తిగతంగా కూడా ఆయన కలిసి విజ్ఞప్తి చేసినటువంటి ఉంది పరిస్థితి కూడా ఉందని కూడా చెప్తున్నారు. సో ఇక ఈ జిల్లాలో టికెట్ ఈ రెండు కుటుంబాల్లో ఎవరికి ఇచ్చినా కూడా జిల్లాల్లో పార్టీ పరంగా కొంత రాజకీయ పరంగా పైచేయి సాధిస్తారనే ఒక అంచనా, మరోవైపు ఫ్యామిలీని ఎదగనీయకుండా చక్రం తిప్పుతారన్న ఒక పరస్పర అనుమానాలు కూడా దానికి తావిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇక ఇద్దరు క్యాబినెట్లో మంత్రులుగా ఉన్నా ఒకే జిల్లాలో ఒకే పార్టీ నేతలు అయినప్పటికీ కూడా కొంత ఆధిపత్యం విషయంలో రాజీ మాత్రం ఇద్దరు నేతలు కూడా పడే పరిస్థితి లేదని కూడా చెప్పాలి. సో ఇక ఈ నియోజకవర్గంలో మాజీ ఎంపీగా ఉన్నటువంటి మల్లు రవికి టికెట్ ఖాయమనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇప్పటికే ఆయన సోదరుడు మల్లు భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎంగా ఉన్నారు. అదే ఫ్యామిలీ నుంచి ఎంపీ టికెట్ ఇస్తే మరికొందరు కూడా నేతల నుంచి కూడా అదే తరహాలో డిమాండ్ ఇవాళ తెర మీదకి వస్తుందన్న ఒక ఆందోళన పార్టీ నేతల్లో స్పష్టంగా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. సో ఇక నాగర్ కర్నూలు స్థానాన్ని మల్లు రవికి కొంత బదులుగా మరొకరికి ఇవ్వాలంటూ కూడా కొంతమంది నాయకులు అగ్రనాయకత్వానికి ఇప్పటికే ఫిర్యాదులు కూడా వెళ్ళాయి. ఈ నియోజకవర్గానికి మొత్తం 26 మంది దరఖాస్తులు చేసుకున్నటువంటి పరిస్థితి. నాగర్ కర్నూలు కూడా పెద్ద ఎత్తున డిమాండ్ ఉంది, ఎస్సీ నియోజకవర్గం. మరోవైపు అక్కడ కొంత సీనియర్ నాయకులు కూడా కొంత పోటీలో ఉన్నారు మల్లు రవితో పాటుగా. సో ఎలాగో రాష్ట్ర వ్యవహారాలను చక్కదిద్దేందుకు ఢిల్లీలో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా ఉన్నటువంటి మల్లు రవి టికెట్ ఇవ్వొద్దని ఒత్తిడి కూడా ఏఐసీసీ పైన ఉన్నది కూడా కొంత తెలుస్తుంది. ఇలాంటి ఈ పేచీ వస్తుందనే ఉద్దేశంతో ఆయన కొంత జోడు పదవుల వివాదం లేకుండానే ప్రత్యేక ప్రతినిధి పోస్టుకి రిజైన్ కూడా చేసేసి రేవంత్ రెడ్డి కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. కానీ ముఖ్యమంత్రి రేవంత్ దాన్ని ఇప్పటిదాకా ఆమోదించలేదు, ఎటువంటి స్పందన కూడా లేదా రాజీనామా పైన. సో ఇక పెద్దపల్లి నియోజకవర్గంలో కూడా ఎవరికి టికెట్ ఇవ్వాలని కూడా ఏఐసీసీకి ఇప్పటిదాకా మింగుడు పడడం లేదని కూడా తెలుస్తోంది. ఈ స్థానానికి ఏకంగా 30 అప్లికేషన్స్ వచ్చినటువంటి నేపథ్యంలో ఈ నియోజకవర్గ పరిధిలో మొత్తం 7 అసెంబ్లీ సెగ్మెంట్లను కూడా కాంగ్రెస్ గెలుచుకున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఎవరు పోటీ చేసినా గెలుపు ఖాయమనే ఉద్దేశంతో టికెట్ కోసం భారీ పోటీ నెలకొందని కూడా చెప్పాలి. సో ఇక చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ తన కుమారుడైనటువంటి వంశీ కోసం ప్రయత్నం కొనసాగిస్తున్నారు. ఇప్పటికే బెల్లంపల్లిలో గడ్డం వినోద్ వివేక్ సోదరుడుగా ఉన్నందుకు ఒకే ఫ్యామిలీలో 3 పదవులు ఉంటాయన్న అసంతృప్తి కూడా కొంత లోకల్ లీడర్ల నుంచి వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యం కూడా ఉంది. ఈ స్థానంలో టికెట్ కోసం గజ్జల కాంతం, అట్లాగే మాజీ ఎంపీ సుగుణ కుమారి పోటీ పడుతున్నటువంటి నేపథ్యంలో కొంత ఒక సామాజిక వర్గం మాదిగ ఓట్ బ్యాంక్ ఎక్కువగా ఉన్నందుకు ఆ సామాజిక వర్గానికి అవకాశం ఇవ్వాలనే డిమాండ్ పెరిగింది. కానీ గడ్డం వంశీ మాల కమ్యూనిటీ కావడంతో హైకమాండ్ ఆ దిశగా కొంత ఆలోచిస్తోంది. అయినప్పటికీ కూడా కొంత ఆయన పట్లే మొగ్గు చూపే అవకాశాలు కూడా కనిపిస్తోంది. అందువల్లనే ఫస్ట్ లిస్టులో అభ్యర్థిని ప్రకటించలేదని కూడా ఒక వాదన కూడా వినిపిస్తుంది. మరో నియోజకవర్గం విషయం తీసుకుంటే భువనగిరి నియోజకవర్గం. ఇక ఈ నియోజకవర్గంలో సైతం అభ్యర్థిని ఖరారు చేయడానికి ఏఐసీసీ కొంత తలనొప్పిగానే మారిందని చెప్పాలి. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన కుమార్తె కోసం ప్రయత్నిస్తున్నారు. ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తన భార్య కోసం ట్రై చేస్తున్నారు. ఇట్లా ఇద్దరు అన్నదమ్ములు కూడా కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళ కోసమే టికెట్ల కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక సీఎం రేవంత్కు సన్నిహితంగా ఉన్నందువల్ల చామల కిరణ్ కుమార్ రెడ్డి కూడా పెద్ద ఎత్తున ఆశలు పెట్టుకున్నారు. ఆయన గతంలో నుంచి కూడా కొంత కాంగ్రెస్ పార్టీకి లాయలిస్ట్గా పనిచేశారు. మూడు వైపులా పైరవీలు కొంత పార్టీ సీనియర్ నేతల నుంచి కూడా వస్తుండడంతో నిర్ణయం తీసుకోవడం కొంత ఏఐసీసీ పెద్దలకు కొంత సవాల్గానే మారిందని చెప్పాలి. ఇక కోమటిరెడ్డి బ్రదర్స్ తరఫున ఎవరికి ఇచ్చినా ఒక రకంగా సర్దుబాటు అయినా కూడా చామల కిరణ్ రెడ్డికి ఇస్తే ఆ బ్రదర్స్ నుంచి కొంత సహకారం ఉండదేమో అన్న అనుమానం కూడా ఇవాళ ఏఐసీసీ పెద్దలు భావిస్తున్నటువంటి ఒక మాట. సో ఇక ఈ నియోజకవర్గ సెగ్మెంట్లో జనగాం మినహా మిగిలిన 6 అసెంబ్లీ స్థానాలు కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచినటువంటి నేపథ్యం. దీంతో ఎంపీ టికెట్కు బాగా డిమాండ్ పెరిగిందని కూడా ఖచ్చితంగా చెప్పాలి. ఇలాంటి పరిస్థితుల్లో ప్రస్తుతం ఇవాళ మరోసారి ఢిల్లీలో కేంద్ర కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కమిషన్ కమిటీ ఇవాళ భేటీ కాబోతున్నటువంటి నేపథ్యంలో తెలంగాణలో ప్రకటించాల్సి ఉన్నటువంటి 13 స్థానాల్లో ఎవరిని ఖరారు చేస్తున్న ఒక అంశం కీలకంగా మారింది. అసంతృప్తిని బుజ్జగించిన తర్వాతనే ప్రకటించాలన్న ఆలోచన తెర మీదకి వస్తున్నటువంటి సందర్భంగా గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మాణిక్రావు ఠాక్రే ఇదే ఫార్ములాను అమలు చేశారు. పెద్ద ఎత్తున అసంతృప్తికి తావు లేకుండా ఆయన కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లాడు. ఇప్పుడు ఆ స్థానంలో ఉన్నటువంటి దీపాదాస్ మున్షి ఎలాంటి చాణక్యతను ప్రదర్శించి అసంతృప్తులకు బ్రేకులు వేస్తారన్న అంశం ఇవాళ గాంధీ భవన్లో చర్చనీయాంశంగా మారుతుంది, ఆసక్తికరంగా మారింది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ దీపాదాస్ మున్షి ఆధ్వర్యంలో అనేక చేరికలు కూడా తెరలేపినటువంటి సందర్భంగా మరి ఇప్పుడు దీపాదాస్ మున్షి ఈ అంశాలను కానీ టికెట్ వ్యవహారంలో కానీ ఫైనల్ చేసే అంశంలో ఎట్లా కీలకంగా వ్యవహరిస్తారనే అంశం కూడా కొంత చర్చకైతే వస్తుంది. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ ఏఐసీసీకి అట్లాగే హైకమాండ్ కూడా కొంత ప్రధానంగా ఫ్యామిలీ పాలిటిక్స్ కొంత కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. మరి టికెట్లు ఎట్లా కేటాయిస్తారు, ఏ ప్రాతిపదికన ఇస్తారనే అంశం ప్రధానంగా ఇవాళ వాళ్ళ ముందు ఉన్నటువంటి సవాల్. సో ఈ ఫ్యామిలీ పాలిటిక్స్ బేస్గానే మరి టికెట్ అందరికీ దక్కే అవకాశాలు ఉన్నాయి, లేకుంటే ఇతర వ్యక్తులకు ఏమైనా దక్కుతాయి? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.